మరి కాకినాడ జిల్లాలో స్థానిక పిఠాపురంలో ఉండడం జరిగింది. మరి ఏదైతే చూస్తున్నారో విజువల్స్ పైన క్లియర్ గా కనబడుతుంది, రెల్లీలందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఉద్రిక్తత వాతావరణం కొనసాగుతుంది. ఎందుకంటే వాళ్ళకి ప్రతి చోట అన్యాయమే జరుగుతుందని చెప్పి వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ మీరు విజువల్స్ పైన చూసినట్లయితే మాజీ రెల్లి కార్పొరేషన్ చైర్మన్ వడ్డాది మధుసూదన్ రావు, అదే విధంగా ఈ ఈ కార్యక్రమానికి కర్తైనటువంటి బంగారు రామకృష్ణ అడ్వకేట్ కూడా ఇక్కడే ఉన్నారు. రెల్లీల్లో కూడా అందరూ కూడా ఉన్నతమైన చదువులు చదువుకున్నప్పటికీ కూడా మాకు ఎందుకు చిన్న చూపు చూస్తున్నారు, రెల్లీలందరూ కూడా చాలా ఆవేదన పడుతూ చెప్పి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. మరి మనతో పాటు విజువల్స్ పైన రామకృష్ణ ఉన్నారు, వారితో మాడే ప్రయత్నం సెవెన్ టైమ్స్ చేస్తుంది. సార్ చెప్పండి సార్, మీకు ఐదు పర్సెంట్ మీరు డిమాండ్ చేస్తారు, బట్ ప్రభుత్వం దానికి ఏమి పట్టించుకుంటే వన్ టూ ఆర్ పర్సెంట్ ఇస్తుంది, దీని మీద స్పందన ఏంటి?
సార్, ఈ రోజు రాష్ట్రంలో రెల్లి కులస్తులు సుమారు పదిహేను లక్షలు పదహారు లక్షల మంది ఉన్నాం. ఈ పదహారు లక్షల మందిని పక్కన పెట్టేసి కేవలం అసెంబ్లీలో లక్ష ముప్పై రెండు వేల మంది అనడం చాలా దారుణం. ఈ దారుణమైన విషయాన్ని ప్రభుత్వాలు గణాంకాల్లో మేము మా రెల్లి చూపించట్లేదు, కనీసం సెన్సస్లను కూడా చూపించలేదు. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన గవర్నమెంట్ లెక్కల ప్రకారం ఆ రాజకీయ నాయకులు అక్కడ అసెంబ్లీలో చెప్పి వన్ పర్సెంట్ ఇచ్చి చేతులు దులుపుకున్నారు. ఇది సరైనది కాదు. మేము రాష్ట్రంలో మా వెనుకబడతనాన్ని గుర్తించండి, మా జనాభాని చూడండి, మమ్మల్ని లెక్కించండి, మనం గణించండి, మా మేము పడుతున్న ఆవేదన చూడండి. ఇప్పటికీ కూడా సమాజంలో చాలా మళ్ళీ దుర్భరమైన నీచమైన మళ్ళీ వృత్తిని చేపట్టి ఈ సమాజాన్ని శుభ్రపరిచే ఏకైక కార్మికులు మేమే. కరోనా కరోనా విష విష ప్రబల విష విషవ్యాధి ప్రబలినప్పుడు కూడా పోలీసులు, వైద్య బృందం తర్వాత రెల్లికుల కార్మికులే, ఈ పారిశుద్ధ్య కార్మికులే ఈ సమాజాన్ని శుభ్రపరిచి ఎన్నో మానవ ప్రాణాలు బతుక్కి త్యాగం చేసిన ఏకైక జీవులు ఈ రెల్లి సైనికులు. అటువంటి రెల్లి సైనికుల్ని ప్రభుత్వం ఏనాడు గుర్తించట్లేదు. కేవలం ఓటు బ్యాంక్ అనే చూస్తూ మమ్మల్ని పక్కదారి పెట్టేశారు. దీంట్లో అగ్రవర్ణ ఎస్సీలకి తప్ప మేము అట్టడిగిన ఎస్సీలకి మాత్రం ఎక్కడ న్యాయం జరగలేదు. ఈ న్యాయం జరిగేంత వరకు మేము తుది వరకు పోరాడతాం. ఇది నాంది మాత్రమే, అంతం చాలా గట్టిగా ఉంటుంది. ఇది మా రాష్ట్ర నాయకులు అందరూ నిర్ణయం తీసుకొని అసెంబ్లీని మేము కదుపుతామని చెప్పేసి మేము ఈ సభాముఖంగా తెలియజేస్తాం.
ఈ రాష్ట్రం నుంచి ఈ నేను ముఖ్యంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి నేను ఈ ర్యాలీ తరపు నుంచి, రాష్ట్ర రెల్లి కులస్తుల ర్యాలీ తరపు నుంచి మనవి చేసేది ఏంటంటే, మరి స్వాతంత్రం వచ్చిన డెబ్బై ఏడు సంవత్సరాల నుంచి కూడా ఈ రెల్లి జాతికి చాలా అన్యాయం జరుగుతుంది విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాలు అనేటువంటిది నా మా యొక్క భావన. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, మరి పంచాయతీ, పట్టణాలు, కార్పొరేషన్లో ఎక్కువ తొంభై నూటికి తొంభై శాతం మున్సిపల్ కార్మికులు పారిశుద్ధ్య విధులు నిర్వహించేటువంటి వాళ్ళు. వాళ్ళకి జరిగేటువంటి అన్యాయం గురించి చెప్పాలంటే వాళ్ళకి పూర్వం భార్యాభర్తలు ఉద్యోగాలు చేసి రిటైర్ అయితే వాళ్ళ పిల్లలకి ఇచ్చేటువంటి సదుపాయం ఉండేది. దాన్ని ఈ ప్రభుత్వాలు రద్దు చేశారు. రద్దు చేసిన తర్వాత వాళ్ళ పిల్లలు చదువుకుంటే ఉద్యోగాలు లేకుండా నిరుద్యోగులుగానే ఉండిపోయారు. తర్వాత మరి ఎంతో పోరాటాలు చేసి పెన్షన్ గ్రాట్యుటీ సాధించుకున్నారు గవర్నమెంట్ తో. దాన్ని ఈ మధ్యకాలంలో వాళ్ళతో ఖండం చేసి పారేస్తున్నారు గవర్నమెంట్. మళ్ళీ మూడో స్టెప్ లో ఈ పారిశుద్ధ్య కార్మికులకి కాంట్రాక్ట్ విధానం ప్రవేశపెట్టారు. తక్కువ జీతాలు, ఎక్కువ వేతనంతో ఉన్నారు. అది కాకుండా మరి ఈ పబ్లిక్ లెటర్ల స్థానంలో మామూలుగా ఈ సెప్టిక్ లెటర్లు వచ్చాయండి. దాన్ని ఇతర రాష్ట్రాల వాళ్ళకి మామూలు రోడ్డు వేసి టోల్ గేట్ వసూలు చేసుకున్నట్టుగా ఇతర రాష్ట్రాలతో డెవలప్ చేయించుకొని వాళ్ళు చేసుకుంటున్నారు తప్ప అక్కడ కూడా మున్సిపల్ కార్మికులకి ఈ రెల్లీలకి అన్యాయం జరిగింది. కాబట్టి ముందు రిజర్వేషన్ ఇచ్చేటప్పుడు ఒక శాతం లేడీకి ఇచ్చారు. దానివల్ల ఈ కులంలో ఆడపిల్లలు ఎవరు చదివించాడు ఒక్కరో చదువుకొని ఉంటారు. వాళ్ళు ఈనాటికి కూడా పీజీ చదువుకొని నిరుద్యోగులుగా మిగిలి ఉన్నారు. దానివల్ల మాకేం ఉపయోగం లేదు. సరే, ఏదో రకంగా ఏదో రకంగా వర్గీకరణ చేసిన తర్వాత మళ్ళీ ఒక శాతం ఇచ్చారు. అందులో మళ్ళీ పేద పురక సంఘాలకు కలిపారు. మరి పన్నెండు ఉపకులాలకు ఒక శాతం ఇచ్చి మళ్ళీ పేద సంఘాలకు మాకు ఎంత అన్యాయం జరుగుతుంది? ముందు అన్యాయం జరిగింది, ఇప్పుడు అన్యాయం జరిగింది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి నేను మనవి చేసేది ఏంటంటే, మరి రెల్లీలకి న్యాయం జరగాలంటే మరి వెనకబడిన కులాలకి అంబేద్కర్ గారు చెప్పినట్టుగా దామాసా ప్రకారంగా రిజర్వేషన్ కల్పించాలి. అది చాలా న్యాయమైన డిమాండ్ అని చెప్పేసి మేము మనవి చేసుకుంటున్నాం.